హీరోలకు హీరోయిన్లకు గుడి కట్టి పూజలు చేసే అలవాటు ఎక్కువగా తమిళనాడులోనే ఉండేది. కానీ ఇప్పుడు ఆ ట్రెండ్ ఆంధ్రప్రదేశ్కి కూడా పాకింది. తమిళనాడులో ఇప్పటికే సూపర్ స్టార్ రజనీకాంత్, విజయ్ దళపతి, ఖుష్బు, హన్సిక, నమిత ఇలా చాలా మంది స్టార్స్ కు గుడి కట్టిన వారు ఉన్నారు. ఇటు తెలుగులో కూడా సోను సూద్ కు గుడి కట్టారు కొందరు అభిమానులు. అయితే తాజాగా సమంతకు కూడా ఆంధ్రాలో గుడి వెలిసింది. తెనాలి ప్రాంతానికి చెందిన ఒక యువకుడు సమంతని ఆరాధించాడు. హీరోయిన్ గా కంటే ఒక మనసున్న మంచి వ్యక్తిగా ఆమెపై అభిమానం పెంచుకున్నాడు. ఇక సమంతపై తన అభిమానాన్ని ఎలా చూపించాలో తెలియక సమంత విగ్రహాన్ని తయారు చేయించి గుడి కట్టి అందులో ఆమె విగ్రహం పెట్టి ఆరాధించాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఇక ఈ విషయం సమంత వరకు వెళ్ళిందో లేదో తెలియదు, కానీ ఈ విషయం మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇక దీనిపై రకరకాల కామెంట్లు వినిపిస్తున్నాయి. కొంతమంది పాజిటివ్ గా స్పందిస్తుంటే మరి కొంతమంది మాత్రం నెగిటివ్ గా కామెంట్స్ పెడుతున్నారు. మరి ఇంత అభిమానమా, ఏంది పైత్యం అన్నట్లుగా జనాలు గుసగుసలాడుకుంటున్నారు. మరికొందరు మాత్రం ఎవరిష్టం వారిది అని వదిలేస్తున్నారు.